హాయ్ ఫ్రెండ్స్, మీ మనసు కూడా ఇలా అనిపించిందా? మనకి సంబంధించిన వాళ్ళైనా కానీ, మన మనసుకు నచ్చిన వాళ్ళైనా కానీ, మన ఫ్రెండ్స్ అయినా కానీ, మనం ప్రేమించే వాళ్ళైనా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ, ఎవరైనా కానీ ఒక్కోసారి వాళ్ళ మనసుకి మనతో మాట్లాడాలనిపించకపోతే మనకి దగ్గరగా ఉంటారు కానీ వాళ్ళు మనకి దూరంగానే ఉన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు, మనల్ని ఫీల్ అయ్యేలా చేస్తారు కదా. ఇలాంటి ఫీలింగ్ అనేది మీలో ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఎవరికైనా వచ్చి ఉంటే మట్టుకి నాకు కామెంట్ రూపంలోని మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మన అందరి ఆలోచనలని ఒక వీడియో రూపంగా నేను ఇలాంటి వీడియోస్ చేయాలనుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే మట్టికి నా వీడియోకి లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. మన అందరి ఆలోచనలే నా వీడియో రూపంగా రూపొందుతున్నాయి. Thank you for watching.